ఇవాళ కురుబ యాదవ్ సోదరులు ఆనాడు కేసీఆర్ ఎవరికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వకపోతే నేను ఆలోచన చేసి మా మహబూబ్నగర్ జిల్లా నుంచి కుర్మ యాదవ్ సోదరులు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలని నడిగడ్డ గద్వాలు కోటలో సరితా తిరుపతయ్యను ఒక కురువ యాదవ్ బిడ్డను నేను ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించడానికి ప్రయత్నం చేస్తే గద్వాల కోటలో కుట్ర చేసి కుతంత్రాలు అన్నీ బీఆర్ఎస్ బీజేపీ ఏకమైపోయింది. ఆనాడు చీకటి ఒప్పందం చేసుకొని అప్పటి వరకు తగాదాలు ఉన్నాయి మాకు, మా ఇంటి మీద కాకి ఇంటి మీద వాలదు అని చెప్పిన వాళ్ళు ఇవాళ మామ అల్లుళ్ళు ఒక్కటైపోయి కుమ్ముక్కు రాజకీయాలు చేసి ఒక సరితను, ఒక ఆడబిడ్డను, ఒక కురువ యాదవ్ ఆడబిడ్డను మామ అల్లుళ్ళు ఏకమై అరుణమ్మ నాయకత్వంలో బీజేపీ ఓట్లన్నీ బీఆర్ఎస్ కేసి ఐదు వేల ఓట్లు తక్కువ మెజార్టీతోని ఇవాళ ఆడబిడ్డను ఓడగొట్టారు. నిజంగానే సరితమ్మ గెలిచినుంటే ఇవాళ మంత్రివర్గంలో మంత్రి అయ్యేది యాదవ్ సోదరులారా. కేసీఆర్ మంత్రివర్గంలో మహిళలకు స్థానం లేకుండే, మన మంత్రివర్గంలో సీతక్కకు ఆదివాసి బిడ్డకు, కొండా సురేఖ ఒక బలహీన వర్గాల బిడ్డకి ఇచ్చినాం. సరితమ్మ గెలిచినుంటే ఇవాళ మన మంత్రివర్గంలో మంత్రి అయ్యి ఉండేది. అంటే ఎన్నికలు వచ్చినప్పుడు పేదోళ్ళను గెలవాల్సినప్పుడు, పేదలకు న్యాయం చేయాలని కాంగ్రెస్ అనుకున్నప్పుడు బంగ్లా రాజకీయాలు, కుమ్ముక్కు రాజకీయాలు, అర్ణమ్మ దివాళాకోరు రాజకీయాలు ఎట్లుంటాయో ఇవాళ కుర్మ యాదవ్ సోదరులారా మీరు ఆలోచన చేయండి. అందుకే ఇక్కడ అన్యాయం జరిగిందని అనిల్ కుమార్ యాదవ్ను ఏమా హేమిలు ఉద్దండులు యోధాను యోధులు ఉన్న వాళ్ళని కాదని రాజ్యసభలో మీ యాదవ్ బిడ్డను అనిల్ కుమార్ యాదవ్ను రాజ్యసభలో పది పైసలు ఖర్చు లేకుంటే నామినేషన్ కు పదివేలు కూడా పార్టీ కట్టి ఇవాళ రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిన రాని ఎంపీ పదవి ఇవాళ యాదవ్ల బిడ్డకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ అన్ని జరిగినాయంటే ఒక రజక ఈర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే అయిందన్నా, ఒక ముదిరాజు బిడ్డ శ్రీహరి ఎమ్మెల్యే అయిందన్నా, ఒక సరితమ్మకు యాదవ్ బిడ్డకు ఎమ్మెల్యే టికెట్ వచ్చిందన్నా, ఒక అనిల్ కుమార్ యాదవ్ ఇవాళ రాజ్యసభ సభ్యుడైందన్నా, ఒక మాదిగ బిడ్డ సంపత్ కుమార్ ఏఐసిసి సెక్రటరీ అయిందన్నా, మహబూబ్నగర్ పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా ఇవాళ నేను ఎక్కడ నాయకత్వం వహిస్తున్నానో అక్కడ నాయకుడిగా ఇవాళ నాయకత్వం వహిస్తున్నాడంటే ఇవన్నీ సామాజిక వర్గాలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయాలన్న ఆలోచన చేసింది కాబట్టి ఇవన్నీ జరిగిన సోదరులారా.
జై ముదిరాజ్.
ఈ మధ్యలో నారాయణపేట్ జిల్లాలో ఎన్నికల సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలను ఉద్దేశించి, ముదిరాజులను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ముందుగా బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని ఒక సందర్భంలో ఆయన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. ఒకే సామాజిక వర్గమైన ముదిరాజుకు పదకొండు టికెట్లు ఇచ్చిన ఘనత బీజేపీ. కాంగ్రెస్ ఎన్ని టికెట్లు ఇచ్చిందో తెలుసు, అందుట్లో ఒకటి మాత్రం వాకిటి శ్రీహరి గెలిచాడు. ఇకపోతే కార్పొరేషన్ల నియామకంలో పదవులు కేటాయించడంలో డెబ్బై శాతం ఎనభై శాతం సొంత సామాజిక వర్గమైన రెడ్డి కులానికి ఇచ్చిన సంగతి బహుశా రేవంత్ రెడ్డి మర్చిపోయినట్టున్నాడు. మన గురువింద తన కింద నలుపును గుర్తెరగదన్నట్లు నీవు మొత్తం నీ సామాజిక వర్గానికి అవకాశాలు ఇస్తూ పక్క పార్టీలను నిందించడము చాలా హాస్యాస్పదం. ఇకపోతే ప్రధాన అంశమైన ముదిరాజులకు బీసీఏ గ్రూప్లో కలపడానికి ప్రయత్నిస్తాను, కానీ ఒక షరతు పెట్టిండు, పదిహేను మంది లోక్సభ సభ్యులను గెలిపించాలని. ఇది ఎన్నికల నియమ నియమాలకే విరుద్ధం. ఎందుకంటే ఆశ పెట్టడం, ప్రలోభ పెట్టడం తప్పు. రెండవది, ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ఏ గ్రూప్లో ముదిరాజులను చేర్చడం అనే అంశంపై అవగాహన లేనట్లుంది. అవగాహన రాహిత్యంతో మాట్లాడాడు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ గ్రూప్లో రావడము, అది కొంత ఆక్షేపణలకు బలై స్టే రావడము, సుప్రీంకోర్టులో సుదీర్ఘమైన వాదనలు విన్న తర్వాత కేసు డిస్పోజ్ అయింది. డిస్పోజ్ అయినప్పుడు కేసు తెలంగాణ ప్రభుత్వం అప్పటి టీఆర్ఎస్ హయాంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి డైరెక్షన్స్ ఇచ్చారు, మీ లెవెల్లో మీరు దీన్ని డిస్పోజ్ చేయండి, వాదనలు ప్రతివాదనలు విన్నవి అయిపోయినవని చెప్పని. అన్నప్పుడు కేసీఆర్ ఒక దుర్మార్గమైన ఆలోచనతో అన్నప్పుడు ముదిరాజులను ఏ గ్రూప్లో కలవడానికి అనుకూలంగా ఉన్న ఆ వాతావరణానికి బీసీ కమిషన్ ద్వారా ఒక ఉత్తర్వు ఇస్తే అయిపోతుండే. ఇప్పుడు ఆ కేసు ముదిరాజుల వైపు వచ్చేసింది, అది డిస్పోజ్ అయింది. అది తెలుసుకోకుండా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ వ్యాఖ్యానం చేస్తున్నాడు, సుప్రీంకోర్టులో మేము బలమైన వకీలతో పెట్టి ప్రయత్నం చేస్తామని. ఫస్ట్ తెలుసుకో, ఏ గ్రూప్ అనే అంశం ఎక్కడ ఉంది, నీ చేతిలో ఉంది. ఇప్పుడు ఎన్నికల నియమాలు కూడా వర్తించదు, ఎన్నికల కోడ్ వర్తించదు. బీసీ కమిషన్ ద్వారా నీ ఉత్తర్వులు ఇచ్చేస్తే అయిపోతుంది. వచ్చిన దాన్ని ఆపింది కాబట్టి వచ్చిన దాన్ని మళ్ళీ క్లియర్ చేయాలి.
ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేవు. కేసీఆర్ కూడా దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి బీసీఏ అంశాన్ని పెట్టి పెట్టి ముదిరాజుల ఆగ్రహానికి బలైండు. మరి నీకు కూడా ముదిరాజులు గుణపాఠం నేర్పుతాడు ఖచ్చితంగా. కాబట్టి ముదిరాజుల పైన నీకేమన్నా మక్కువ ఉంటే ఉన్న ఒక ఎమ్మెల్యేకు నువ్వు మంత్రి పదవి ఇవ్వు, ఇచ్చి డిమాండ్ చేయి, ఓట్లు అడుగు. ఏ గ్రూప్ అనేది నీ చేతిలో ఉంది కాబట్టి ఒక బీసీ కమిషన్ ద్వారా ఉత్తర్వులు ఇచ్చే ఏ గ్రూప్లో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అట్లా చేసి అడగాలి. కానీ ప్రలోభ పెడుతున్నావా, భయపెడుతున్నావా, ఏ రకమైన నీది బ్లాక్మెయిల్ చేస్తున్నావా, రాజకీయాలు అర్థమైతే లేదు. తర్వాత జితేందర్ రెడ్డి గారు ఏం సేవ చేసిండు, ఎన్ని సీట్లు గెలిపించిండని ఆయనకు పదవి ఇచ్చినారు. పదిహేను సీట్లు గెలిపిస్తేనే ముదిరాజులకు ముఖ్యమంత్రి ఒక మంత్రి పదవి ఇస్తానంటున్నావు. నీ చేతిలో ఉందా అంటే రాచరికం చూపిస్తున్నావా, బ్లాక్మెయిల్ చేస్తున్నావా? కాదు. ఖచ్చితంగా నీ చిత్తశుద్ధి ఉంటే ఏ గ్రూప్ని డిక్లేర్ చేయి, నీ చేతిలో ఉంది. రెండవది మంత్రి పదవి ఇస్తానని హామీ, గెలిపిస్తే అనేది ఏంది అంటే ముదిరాజులను ఓటు బ్యాంక్ లాగా కరివేపాకు లాగా వాడుకుంటున్నారా? కాదు కదా, తప్పు కదా. కాబట్టి బేషరతుగా నువ్వు ఏ గ్రూప్లో కలుపు, అడుగు. ఇంకోటి ఏంటంటే మొత్తం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న లోక్సభ ఎన్నికలంతా కూడా ముదిరాజుల చుట్టే తిరుగుతున్నాయి. ముదిరాజు ఓటు బ్యాంకే కీలకంగా మారింది. డిసైడింగ్ ఫ్యాక్టర్ ముదిరాజులే. కాబట్టి ఇప్పుడు నక్క వినయం చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి. నీవు ఒక టికెట్ ఇచ్చినావు నీలం మధుకు, బీఆర్ఎస్ కూడా రాష్ట్ర అధ్యక్షుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్కి ఇచ్చిండ్రు, ఈటల రాజేందర్ గారికి బీజేపీ ఇచ్చింది. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ముదిరాజుల పాత్ర చాలా కీలకమైంది. కాబట్టే నీవు వచ్చి ఇక్కడ ఏం చేయాలంటే మళ్ళీ ఏ గ్రూప్ అని ఆ చేపకు వేరే ఎర వేసినట్లు నువ్వు ఒక మాట అంటున్నావు. అది ఉపసంహరించుకొని ఈరోజు నువ్వు మహబూబ్నగర్లో జరిగే సభలో బేషరతుగా మంత్రి పదవి ఇస్తా అని చెప్పు. తర్వాత ఏ గ్రూప్లో కలప కలపడానికి చర్యలు తీసుకో. అప్పుడు ముదిరాజులు నమ్ముతారు. పదే పదే మీ చేతిలో మోసపోరు. నీవు ఇచ్చిన నామినేషన్ పదవులలో కానీ సీట్లలో కానీ ఎన్ని ఇచ్చినావు ముదిరాజులకు, బీసీలకు ఎన్ని ఇచ్చినా తెలుసుకోవాల్సిందిగా కోరుతూ ముదిరాజు కూడా మభ్యపడకుండా దీంట్లో మోసపూరితమైన కుట్రపూరితమైన వాగ్దానాలు మోసపోకుండా గుర్తెరిగి ఓట్లేయాలి, హక్కులను సాధించుకోవడానికి కృషి చేయాలని తెలుపుతున్నాను. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. జై ముదిరాజ్, జై హింద్, జై తెలంగాణ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల అమాయకులు గారు, మీరు మర్చిపోయారేమో, మీ రాజకీయ ప్రస్థానానికి నాంది పలికింది మిడ్జిల్ జెడ్పీటీసీ సీటు. అప్పుడు నువ్వు అన్ని పార్టీలను కలుపుకొని సంయుక్త అభ్యర్థిగా ముందుకు వచ్చినప్పుడు తొంభై మూడు బీసీ కులాల నుంచి ఉన్న ముదిరాజ్ అభ్యర్థిని నా దగ్గరికి వచ్చి, అప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిని, నా దగ్గరకు వచ్చి అడుక్కొని ప్రాధేయపడి నువ్వు విత్డ్రా చేయించుకున్నందుకే జడ్పీటీసీగా గెలిచావు ఆ రోజు. అక్కడి నుంచి నీ ప్రస్థానం స్టార్ట్ అయింది. అదే కొడంగల్కి వచ్చినప్పుడు కూడా అదే ముదిరాజులు నిన్ను హక్కున చేర్చుకొని గెలిపించారు. నువ్వు కృతజ్ఞతాభావం తెలిపేది పోయి కండిషన్ పెడతావా మాకు? ముదిరాజులంత అజ్ఞానులు గారు, మంచి దయార్థ హృదయులు, కానీ అంత పిరికి బందలు గారు, అజ్ఞానులు గారు, తెలివి తక్కువ వాళ్ళు గారు. ఖచ్చితంగా నీ మాటలకు మోసపోరు. నీవు ఈ మౌనగర్ క్యాంపెయిన్ లోపలనే ముదిరాజుల మీద నీకున్న అంకిత భావాన్ని చూపించు. నువ్వు రుణపడున్న ముదిరాజులకు కాబట్టి ఆ రుణాన్ని తేల్చుకో. ఒక మంత్రి పదవి డిక్లేర్ చేయి. ఏ గ్రూప్ వెంటనే హైదరాబాద్ పోయిన వెంబడి దానికి చర్యలు చేపడితే నిన్ను నమ్ముతారు. లేకుంటే కేసీఆర్ పట్టిన పరిస్థితి నీకు పడుతుంది. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ముదిరాజుల ఆగ్రహానికి నీవు బలైతావని హెచ్చరిస్తున్నాను. జై ముదిరాజ్, జై హింద్, జై తెలంగాణ.